హలో అండి, ఎక్కడున్నాం అనుకుంటున్నారు? ఇదిగోండి మన కావల్లోని అష్టలక్ష్మి గుడి దగ్గర ఉన్నాం. మా కావలి వాళ్ళం అందరం కలిసి, అంటే మా బ్యాచ్ అండి, మేమందరం కలిసి అష్టలక్ష్మి గుడికి వచ్చామన్నమాట. వెంగళరావు నగర్లో ఉంది అష్టలక్ష్మి గుడి. మాతో పాటు ఈ బుడ్డది కూడా వచ్చింది. చూసినారా, అది ఎత్తుకుంటానంటే ఎత్తుకోవద్దు, నేను దిగి నడుస్తాను అని చెప్పి అదే నడుచుకుంటూ వచ్చిందనమాట. ఆటోలో వచ్చాం మేమంతా. సో ఒక ఫ్రైడే కదా, ఫ్రైడే అలా టెంపుల్స్కి వెళ్ళేసి వస్తే చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నది అష్టలక్ష్మి గుడి అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ గుడిలో, చాలా బాగుంటుంది కాబట్టి సో మేమందరం కలిసి ఫ్రైడే వెళ్ళామన్నమాట. ఇది పాత వీడియోనే, నేను వెళ్ళింది ఒక టూ వీక్స్ ముందండి. సో తర్వాత ఫోన్ నాకు అవైలబుల్ లేదు, దానికోసమని ఇప్పుడు ఈ ఫ్రైడే నేను మీకోసం ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ అందరూ వెళ్ళే ఉంటారు శివరాత్రికి. అంటే శివుడి గుడి, సరస్వతీదేవి టెంపుల్, అక్కడ అష్టలక్ష్మి గుడి, మూడు టెంపుల్స్ ఉంటాయి. సో శివరాత్రికి కొన్ని మరమ్మతులు శివాలయంలో జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే పెయింటింగ్స్ అలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. ముందైతే శివాలయానికి వెళ్ళి శివ శివయ్యని దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత అష్టలక్ష్మి గుడిలో, అంటే మాకు తెలిసిన ఒక మా వాళ్ళల్లోనే కొంతమంది అష్టలక్ష్మి గుడి అసలు చూడలేదు, ఎలా ఉంటుంది ఏంది అని అనేసరికి ఇంకా మేమందరం కదిలామన్నమాట చూపిద్దామని. మన కావలికి వచ్చిన తర్వాత అష్టలక్ష్మి గుడి చూడకుండా ఉంటే ఎలా అండి, కాదు కదా, చూపించాలి కదా, అందుకనే తీసుకెళ్ళామన్నమాట. సో ఇదండి సంగతి. చూసినారు కదా, అందరం కలిసి హ్యాపీగా అలా వెళ్తే చాలా బాగుంటుంది. అసలు మామూలుగా శివరాత్రి టైంలో వెళ్తే ఎప్పుడే చాలా హడావిడిగా ఉంటుంది కదా, తిరణాల వాతావరణం ఉంటుంది, చాలా జనాలు ఉంటారు. ఇప్పుడైతే ఏం లేదండి, ఎంత నీట్గా అనిపించిందో. సో వెహికల్స్ అయితే తిరుగుతూనే ఉన్నాయి. ఇదిగోండి శివాలయం. సో కలర్స్ అయితే బయట వేశారు కానీ లోపల ఇంకా స్టార్ట్ చేయలేదు. మేము ఒక టూ వీక్స్ ముందు వెళ్ళామన్నమాట. సో బుడ్డది చూసారా, వాళ్ళమ్మ రావట్లేదని వెనక్కి తిరిగి చూస్తూ ఉంది. వాళ్ళమ్మ ఆగిందనమాట, రాలేదని ఆగింది చూస్తూ ఉంది. అదే పరిగెత్తుకుని మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చేసింది. సో ధ్వజస్తంభం, శివాలయం టెంపుల్. మాకు పోంగానే ముందు వానరులు ఆహ్వానం పలికారు. ఎక్కడ చూసి ఈ మధ్య కావల్లో కోతులు ఎక్కువైపోయాయి కదండి, తలుపులు తీసి పనుకోవాలంటే భయం వేస్తుంది. ఇద్దోండి గుడి మీద తిరుగుతూ చేతిలో కవర్ ఉంది అంటే ఇంకా లాక్కపిల్లలు లాక్కెళ్ళిపోతాయేమో. సో మేమైతే ఏం తీసుకెళ్ళలేదు. అసలు ఆ టయానికి మేము వెళ్ళేసరికి టెన్ థర్టీ అలా అయింది. పూజారులు ఉంటారా ఉండరా అనుకుంటూ వెళ్ళాము, ఉన్నారు. నేను చాలాసార్లు పాత ఈ శివాలయానికి వెళ్ళాం, కానీ అక్కడ ఇలా చేతితో వాటర్ చేదుకోవడం అనేది, తాడుతో సారీ తాడుతో చేదుకోవడం అనేది నేను చూడలేదు. చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న బావిలాగా ఉందండి, సొంపేమో. సో దానికి బకెట తాడు కట్టేసున్నారు. సో మేము ఆ ట్యాప్లు ఉన్నా కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అని చెప్పి దాంతోనే చేదుకొని వాటర్ చేసుకున్నాం అనమాట. కాళ్ళవి కడుక్కున్నాము.
సో చాలా ఇదిగా అనిపించింది. చాలా రోజుల తర్వాత బావిలో నీళ్ళు చేస్తున్నట్టు పోజిస్తూ ఉన్నాం అనమాట. పైనే ఉన్నాయి వాటర్, సొంపు వాటర్ అనుకుంటాను బహుశా. సో మేము వెళ్ళేసరికి ఎలాగో లక్కీగా పూజారులు ఉన్నారండి. పూజారులు ఉండటంతో దర్శనం అయితే ఈజీగా అయిపోయింది. హాసిని కూడా పిలుస్తుంది రండి రండి అని చెప్పి మిమ్మల్ని. హాసిని కూడా చాలా ఎగ్జైట్ అయిందనమాట. ఎప్పుడు ఇంట్లోనే మా మొహాలు చూసి చూసి దానికి కూడా బోర్ కొట్టేసింది. అటా బయటికి వెళ్ళేసరికి అన్నీ పరిశీలిస్తూ చూస్తూ ఉందనమాట. పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకుని పోతుంటే చాలా సరదాగా ఉంటుంది కదా. సో ఆ వాత శివాలయం చుట్టుపక్కలంతా కోతులు ఎక్కువ ఉన్నాయండి. చూసారా కొమ్మల మీద నుంచి ఆ కొమ్మలకి ఎలా దూకుతూ ఉన్నాయో. సో శివాలయంకి జస్ట్ పెయింటింగ్ మాత్రమే అయినట్టుంది, ఇంకా అంటే లో పూర్తిగా అయితే అవ్వలేదండి. విగ్రహాలు అవంతా అంటే పర్ఫెక్ట్గా మాకు కనిపించలేదు. సో ఇవి నాగి పడగలు. మా బుడ్డదానికి గుడి చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయింది పాపం, అందుకే పాపం వాటర్ తాపిస్తుంది వాళ్ళమ్మ. మేమైతే ఏం తీసుకెళ్ళలేదు, ఆ బుడ్డదాని చేతిలో బిస్కెట్లన్నీ మేమే తిన్నామన్నమాట. సో ఇదండి శివాలయంలో అంతా ఒక రెండు మూడు ప్రదక్షిణ మూడు ప్రదక్షిణలు చేసాము. రెండు మూడు కాదండి, మూడు ప్రదక్షిణలు చేసాము. మూడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత చుట్టుపక్కలన్నీ చూసుకొని ఇంకా అష్టలక్ష్మి గుడికి వెళ్దామని అనుకుంటున్నాం అనమాట. మామూలుగా శివరాత్రి రోజు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అన్నప్రసాదం తినేసి వెళ్తామండి మేము, మా బ్యాచ్ అందరం వస్తాము. సో ఈసారి శివరాత్రికి ఎక్కడికి వెళ్ళాలా అనేది తెలీదు. సో ఇక్కడ నాగేంద్ర అంటే మాలో ఒక అక్క ఆవు పాలు తీసుకుని వచ్చిందండి. సో పూజారి అయితే ఇలా ఇక్కడ అభిషేకానికి ఇక్కడ చేసుకోండి అమ్మా అని అన్నారు. సో మేము అందరం కలిసి ఇలాగ నాగా నాగేంద్రుడికి, సుబ్రహ్మణ్య స్వామికి, నాగేంద్రుడికి ఇలాగా చేసుకున్నాం. మా బుడ్డ చూడండి ఎంత చక్కగా పాలు ఉంచుతుందో. దీని వీడియోస్ చూసారా అండి? నా వీడియోలో నేను అప్లోడ్ చేస్తున్నాను మా హాసిని వీడియోలు చూడండి. సో చాలా క్యూట్గా ముద్దుగా ఉంటుంది, దాని చేష్టలు అయితే చాలా క్యూట్గా ఉంటాయి. సో మేమందరం కలిసి ఇలా పాలు నాగేంద్రుడికి వంచుకున్నాం అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడప్పుడు అందరం కలిసి ఇలా బయటకు వెళ్తూ ఉంటే మన మైండ్ సెట్ కూడా కొంచెం మారుతూ ఉంటుంది, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. సో టెంపుల్కి వెళ్ళంగానే ఎన్ని టెన్షన్స్ ఉన్నాయి పక్కన పెట్టేస్తామండి. సో అది అది దైవజ్ఞ ఏమంటారు అది ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోతామన్నమాట. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకే టెన్షన్స్ ఉండవు. ఎప్పుడైనా మనసు బాగలేనప్పుడు వెళ్ళి టెంపుల్లో ఒక పది నిమిషాలు కూర్చొని రండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీ మైండ్కి కానీ మనసుకు కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే అదే నచ్చిద్దండి. ఎటువంటి చికాకులున్నా చి ఇది కొంచెం మైండ్ డిస్టర్బ్గా ఉన్నా పోయి టెంపుల్లో స్వామిని చూసి దర్శనం చేసుకొని ఒక పది నిమిషాల టెంపుల్లో కూర్చొని వచ్చామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ అక్కడితో వదిలేసామా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఆయన చూసుకుంటాడులే మనకి ఎందుకు భయం అన్నట్టు అనిపిస్తుంది. సో అది అలాగే అనిపిస్తుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా మనసు బాగలేనప్పుడు నీట్గా మీకు దగ్గరలో ఏ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్లోకి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి రండి. మేము మీ యొక్క ఆలోచనలన్నీ మారుతాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. సో ఇది శిఖరం అండి, శివాలయం శిఖరం చూపిస్తున్నాను కదా.
చూసారా, శిఖర దర్శనం ఎక్కడికి వెళ్ళినా సరే చూడాలి మనం. సో అది చూడకుండా రాకూడదు అనమాట. చూడు టెంపుల్ మీద ఉన్న శిఖరం ఎప్పుడు చూసి రావాలన్నమాట. సో మేమైతే అక్కడి నుంచే దారి ఉంది అష్టలక్ష్మి గుడిలోకి శివాలయంలో నుంచే. సో శివ ముందైతే బయటకు వచ్చేసి ముందుకు వెళ్ళాము. అక్కడ గేట్లు క్లోజ్ చేయడంతో మళ్ళీ శివాలయంలోనే దా నుంచి దారి ఉందని ఆ పక్క నుంచి మా బుడ్డది పరిగిస్తూ ఉంది. చూడండి ఎట్లా పరిగిస్తూ ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో అండి. మాకు అనిపించింది ఏదైనా ప్రసాదాలు తీసుకొని వచ్చి పిల్లలందరినీ తీసుకొని వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఈవినింగ్ టైంలో. అట్లాగా హడావిడి పూజారులు ఎవరు లేరండి. అంటే అన్ని గేట్లన్నీ క్లోజ్ చేస్తున్నాయి. అష్టలక్ష్ములు కదండి, అమ్మవార్లు అందరూ కొలువు తీరున్నారు. మాకు తెలిసిన శ్లోకాలు చెప్పుకుంటూ అమ్మవార్లు అందరినీ దర్శనం చేసుకున్నాము. చాలా బాగా మనసు ప్రశాంతంగా ఉన్నిందనమాట. చాలా బాగుండింది. సో వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి. సో మా బుడ్డదైతే ఎక్కనో దిగును మెట్లు సరి మెట్లు అయితే తెగ ఎక్కేసి దిగేసింది. దానికి మేము పేరేం పెట్టుకున్నామంటే బాల త్రిపుర సుందరి అని పిలుచుకున్నాం అనమాట. బుడ్డది కదా అందుకని బాల త్రిపుర సుందరి అని పిలుచుకున్నాము. చూస్తున్నారు కదా ఎట్లా ఎక్కుతా ఉంది మెట్లు. అలి అలుపన్నదే లేదండి ఆ పిల్లకి. శ్రీచక్రం దగ్గరకు వచ్చి దండం పెట్టుకున్నామండి. పైన శ్రీచక్రం ఉంటుంది, సుదర్శన చక్రం, విష్ణుమూర్తి అందరూ ఉన్నారు అక్కడ. చాలా బాగుంటుంది. మీరు మీలో ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళిరండి, చాలా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. టెంపుల్ వాతావరణం బాగుంటుంది అక్కడ. అసలు పూ నేను ఎన్నిసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు పూజారులు అనేది నేను చూడలేదు. ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. శ్రావణ మాసంలో ఇక్కడంతా పూజలు జరుగుతాయంట. నేనైతే ఎప్పుడు రాలేదు శ్రావణ మాసంలో. మామూలుగా దర్శనం చేసుకొని వెళ్తుంటాము ఖాళీ టైంలో ఎప్పుడైనా, అంతేగాని శ్రావణ మాసంలో వచ్చినప్పుడు నేనైతే ఆ పూజల్లో కూర్చోలేదు, ఇంట్లోనే పూజ చేసుకుంటాం అనమాట. సో అయిపోయింది కదా అని చెప్పి ఇంకా అందరం రెడీ అవుతున్నాం అనమాట గ్రూప్ ఫోటో కోసం. చూసారా అందరూ స్టాచ్యూస్లా నేను ఎలా వచ్చున్నాము. అందరం కూర్చుని ఈ బుడ్డది మాత్రం కూర్చోదండి. చూసారా ఎట్లా కదులుతూనే ఉంది. సో ఇలా ఇలా జరిగింది మాకు ఫ్రైడే. చూస్తున్నారు కదా, ఫొటోస్కి ఫోజ్ ఇచ్చి ఫొటోస్ తీసుకొని ఇంక బయలుదేరేసామన్నమాట. అందరం ఇలా దండం పెట్టుకొని ఇంకా టైం అలా లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంక మళ్ళీ క్యారేజీలు పెట్టే టైం అయింది కదా, అందుకని చకచకా మళ్ళీ అందరం ఇళ్ళకి వచ్చేసామండి.